అంతర్వాహిని. ఆమెకు అంగవైకల్యం ఉందని వద్దన్నా వాడే మనసు మార్చుకు వచ్చాడు. అయితే ఈసారి తిరస్కరించడం ఆమె వంతయింది. కానీ ఎందుకు? గాలిపటానికి గల దారం తెగిపోతే అది ఎగురుకుంటూ పోయి ఎక్కడ పడుతుందో తెలియదు. ఉదజనితో నిండిన బెలూన్ ఆకాశం పైకి వదిలితే ఉదజని ఉన్నంతసేపు గగన విహారం చేస్తుంది. ఉదజని అయిపోయాక ఎక్కడో కూలిపోతుంది. తమ మైత్రికి గాలిపటంలాగా బెలూన్లాగా సగంలోనే విఘాతం కలగకుండా ఉండాలంటే శాశ్వతమైన బంధుత్వం ఏర్పరచుకోవాలి. ఇది ఇందిర తండ్రి, చతురాననం తండ్రి ఒకరికి తెలియకుండా ఒకరు తీసుకున్న నిర్ణయం. ఒక శుభదివసాన ఇందిర తండ్రిని చూసి, చాలా రోజుల నుంచి నీతో ఒక ముఖ్య విషయం ముచ్చటించాలనుకుంటున్నానురా. ఇప్పుడు సమయం చిక్కింది. మీ అబ్బాయిని మా అల్లుడుగా చేసుకోవాలని ఉందిరా అన్నాడు. నాకు అలాగే ఉందిరా, మీ అమ్మాయిని మా కోడలుగా స్వీకరించాలని ఉంది అన్నాడు చతురాననం తండ్రి. ఉభయలో ఆనందభరితులయ్యారు. సినిమా కథల్లో ఓ ముసలాడు చనిపోతూ తన మిత్రుని చేతిలో చేయి వేయించుకుని, మా అమ్మాయిని నీ కోడలుగా చేసుకోవాలిరా అని ప్రమాణం చేయించుకుంటాడు. సినిమా కథ వేరు, నిజ జీవితం వేరు. పెద్దలు ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. కాబోయే జీవిత భాగస్వాముల మధ్య అవగాహన కుదరాలి కదా. చతురాననాన్ని వివాహం చేసుకునేందుకు ఇందిర అంగీకారం తెలిపింది. చతురాననం మాత్రం ఇందిరను ఇల్లాలుగా చేసుకోవడానికి సమ్మతించలేదు. కారణం ఇందులోనే అంగవైకల్యం. ఇందిర తండ్రికి బరువైన గుండెతో గద్గదిక గొంతుతో అతి బాధాకరంగా చెప్పాడు. సరే, దానికి నువ్వేం చేస్తావులే, ఎక్కడ రాసి ఉంటుందో అక్కడే అవుతుంది అని సముదాయిస్తాడు ఇందిర తండ్రి. ఇక వధువుల వేట ప్రారంభించాడు చతురాననం. తనకు వధువు నచ్చితే వధువుకు తను నచ్చలేదు, వధువుకు తాను నచ్చితే తనకు వధువు నచ్చలేదు. ఇలా ఇరవై ముప్పై సంబంధాలు చూశాడు. వధువుల ఎంపికలో రెండేళ్లు జరుపుకున్నాడు. ఈలోగా తండ్రి కాలం చేశాడు. ఇక గత్యంతరం లేక భూమి గుండ్రంగా ఉన్నట్లు మరోసారి రుజువు చేశాడు.
ఇందిరనే వివాహం చేసుకుంటానని, ఆమెకు అంగవైకల్యం ఉండటం వల్లనే ఆమె పట్ల ప్రగాఢ సానుభూతితో తన జీవిత భాగస్వామిగా స్వీకరించదలిచానని ఒక మిత్రుని ద్వారా ఉత్తరం పంపాడు. ఇందిర నుంచి ప్రత్యుత్తరం వచ్చింది అభినందనలతో. రుక్మిణీదేవి ఆనాడు అగ్నిద్యోతనుడు అనే మధ్యవర్తిని కృష్ణుని దగ్గరకు రాయబారం పంపినట్లు ఈనాడు మీరు మరో మధ్యవర్తి ద్వారా నా దగ్గరకు ఒక లేఖతో పాటు రాయబారం పంపారు. కృతజ్ఞురాలను. వికలాంగుల్ని వికలాంగులు వివాహం చేసుకుంటే ఒకరికొకరు సహకరించుకునే అవకాశం ఉండదని, అందుచేత వికలాంగుల్ని వికలాంగులు కాని వారు వివాహం చేసుకోవడం కనీస ధర్మం అని మీ ఆదర్శాన్ని చాటి చెప్పినందుకు ధన్యవాదములు. అయితే ప్రయాగలో త్రివేణి సంగమంలో ఈనాడు సరస్వతీ నది అంతర్లీనమై అంతర్వాహినిగానే ఉన్నట్లు మీ ఆదర్శంలో అంతర్లీనమైన కోరిక ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. నాకు అంగవైకల్యం కొత్తగా రాలేదు, జన్మతహా ఉంది. ఇంత క్రితం నన్ను మీ అర్ధాంగిగా స్వీకరించమని మా నాన్నగారు కోరినప్పుడు అంగవైకల్యం ఉన్నవాళ్ళని చేసుకుంటే మీ స్నేహితుల మధ్య చిన్నతనంగా ఉంటుందని, ఒకవేళ ఏ సినిమాకి వెళ్ళినా కుంటుకుంటూ కుంటుకుంటూ హాల్లో అడుగు పెడితే నలుగురిలోనూ అవమాన భారంతో కృంగిపోవలసి వస్తుందని మీరు భావించారు. ఆనాటి నేను వికలాంగురాలిని, ఈనాడు కోమలాంగిని అయిపోయానా? అది మీ మనోవైకల్యం మాత్రమే. ఈనాడు మళ్ళీ నన్ను మీ అర్ధాంగిగా చేసుకోవడానికి మీరు సిద్ధపడ్డారు అంటే నా మీద మీకు జాలి అని భావించను. వికలాంగుల కోటాలో ఉద్యోగం సంపాదించిన ఉద్యోగస్తురాలిని. మీరు తాగుడు, జూదము, వ్యభిచారంతోనూ సరదాలు చేస్తే నాకు వచ్చే తక్కువ జీతంతో కుటుంబ పోషణ చేసుకుంటూ మీకు వండి పడుండి సుఖాన్నిస్తూ పిల్లలకనే యంత్రంలా నేను ఉండాలన్నది మీలో అంతర్లీనంగా ఉన్న ధ్యేయం. కాబట్టి మీ ఆఫర్ని తిరస్కరిస్తున్నాను. మీ సానుభూతిని పొందకూడదని నిర్ణయించుకున్న వికలాంగురాలు. ఇట్లు ఇందిర.